హలో అండి, hi, welcome back to our channel. ఏ సీజన్లో దొరికే అప్పుడు తింటేనే బాగుంటుంది కదా, తర్వాత అవి దొరకవు, మనం తినలేము. అందులో పచ్చళ్ళు అంటే చాలామందికి ఇష్టం. ఇంకా రోటి పచ్చడి అంటే టేస్ట్ వేరేలా ఉంటుంది, చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఈరోజు మన వీడియో వచ్చేసి చింతకాయ తొక్కు అవి ఎలా చేసుకుందామో చూసిద్దాం రండి. దానికోసం నేను ముందుగా ఈ చింతకాయలు అనేటివి తీసుకున్నాను. అవి ఇలా నార లేకుండా ఇలా మధ్యలోకి విరుచుకుంటూ తీసేసుకున్నాను. చూడండి, ఇక్కడ తీసాను కూడా అలా. తర్వాత అవి ఒక గిన్నెలోకి ఇలా వేసుకొని దాంట్లో వాటర్ అనేటివి వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇలా బాగా ఇలా బాగా ఇట్లా అనుకుంటూ కడుక్కోవాలి. ఎందుకంటే ఆ పైన ఉంటుంది కదా, ఆ కలర్ అనేది పోయి గ్రీన్ కలర్ వచ్చేటట్లు బాగా కడగాలి. ఇలా కడుక్కుంటే బాగుంటుంది. చూడండి, నేను ఇలా కడిగేసరికి అక్కడక్కడ గ్రీన్ కలర్ వచ్చినాయి. అన్నీ అలానే కడుక్కొని వాటర్ పంపేసి పక్కన తీసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ కొద్దిగా కారంగా ఉన్న పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు జీలకర్ర వేయించి తీసుకున్నాను. ఇలా చిట్పట్టు వేయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లోకి. తర్వాత రోటి తీసుకొని ఆ రోట్లో ఎల్లిపాయలు, జీలకర్ర వేసుకొని ఇలా నూరుకోవాలి. ఇవి కొద్దిగా ఇలా నూరిన తర్వాత దీంట్లోకి ఇలా పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవేం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలానే వేసుకోవాలి. ఇలా మధ్యలోకి విరుచుకుంటూ ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా కచ్చపక్కగా దంచుకోవాలి. మెల్లిగా ఇలా కొంచెం కచ్చపచ్చగా అయ్యే వరకు ఇలా దంచుకోవాలి. ఇలా అయిన తర్వాత ఇలా కొద్దిగా అటు ఇటుగా నూరుకొని దీంట్లోకి మనము చింతకాయలు ఉన్నాయి కదా, ఆ చింతకాయలు కూడా ఇలా మధ్య మధ్యలో ఒకటొకటి వేస్తూ దంచుకోవాలి. చూసుకుంటూ దంచుకోండి. ఒకవేళ బాగా ఎక్కువ గింజలా ఉంటే అది తీసి పక్కన పెట్టేసుకోండి. నాకైతే ఇది ఎక్కువ లేదు కాబట్టి ఇలా మొత్తం దంచేసుకుంటున్నాను. ఒకటొకటి వేసుకొని దంచుకోండి, ఈజీగా అయిపోతుంది తొందరగా. ఇలా దంచేసుకొని దీంట్లోకి కొంచెం ఉప్పు, కొద్ది అంత పసుపు వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా నూరుకోవాలి, దంచుకోవాలి. ఎక్కడన్నా ఇలా దొడ్డు దొడ్డుగా ఉన్నా కానీ ఇలా దంచడం వల్ల ఇలా ప్లస్ అయిపోతుంది, బాగా వచ్చేస్తుంది. ఇవి వేసుకొని ఇలా బాగా దంచుకుంటూ నూరుకోవాలి. తర్వాత ఇది మొత్తం బాగా సన్నగా అయిపోతుంది చూడండి. ఇలా నూరుకుంటూ ఉండాలి. అక్కడక్కడ ఎక్కడైనా దంగకున్నా కానీ ఇలా అనుకుంటే దంగి దొడ్డుగా ఉన్నవి దంగిపోతాయి. ఇలా సైడ్లోకి వచ్చినాయి ఇలా లోపలికి అనుకుంటూ నూరుకుంటున్నాను.
ఇలా మొత్తం నూరుకుండగా మధ్యలో ఒకటి నాకు ఇలా దొడ్డుగా తగిలింది చూడండి, దాన్ని ఇలా ఉండకుండా చూసుకోండి. ఇలా దొడ్డుగా ఉన్నవి బాగుండవు, అందుకని అవి ఇలా దంచేసుకుంటే సరిపోతుంది బాగా. మరి ఇది కొంచెం దొడ్డుగా ఉంటే బాగుండదు, మీడియంగా ఉంచుకోవాలి. అలానే బాగా సన్నగా ఉంటే కూడా టేస్ట్ అనేది తగలదు. అక్కడక్కడ దీని ఫ్లేవర్ తగిలితేనే బాగుంటుంది. ఇలా మొత్తం నూరేసుకొని బాగా నూరిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం నూరేసుకున్న తర్వాత తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పోపు గిన్నె తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను.
ఇది.
ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఎల్లిపాయలు వేసుకొని అవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత కలర్ చేంజ్ అయిన తర్వాత ఎల్లిపాయలు, దాంట్లోకి కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి ఇలా చిటపట అన్నప్పుడు మనం ఈ పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడి ఇందులో వేసుకొని అటు ఇటుగా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్ టేస్టీ చింత తొక్కు రెడీ. టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే వన్ మంత్ కూడా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో వేసుకుంటే. ఎవరైనా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.